గతంతో పోలిస్తే ఆన్లైన్ షాపింగ్ అనేది బీభత్సంగా పెరిగిపోయింది. గుండు సూది దగ్గర నుంచి విమానం వరకు అంటే ఏదైనా సరే కొనేయాలి ఆన్లైన్లో, బయటికి వెళ్ళలేకపోతున్నారు. అంటే ఎప్పటికప్పుడు మనకి టెక్నాలజీ పూర్తిగా అందుబాటులోకి వచ్చేస్తూ ఉంటే, ఇంతకుముందు కిరాణా షాపులకి వెళ్ళి మనం కావాల్సిన లిస్ట్ రాసుకొని తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చిన తర్వాత, డీమార్ట్స్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి మనం కావాల్సినవి వేసుకుంటున్నాం. అంటే వెసులుబాటు పెరిగిపోయింది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే షాపింగ్కి వెళ్ళారు, ఆన్లైన్ షాపింగ్ ఇంట్లోనే కూర్చొని, ఎందుకంటే ఎక్కువసేపు చూసుకోవచ్చు మనకు నచ్చిన కలర్స్ ఇవన్నీ. ఇంకొకటి మెయిన్ ఇందులో ప్రధానంగా రిటర్న్ ఫెసిలిటీ, మనకు నచ్చకపోతే మార్చేయచ్చు ఆన్లైన్లోనే. మళ్ళీ ఒక క్లిక్ కొడితే మనం రిటర్న్, అది 7 days policy ఏదో ఉంటుంది, అది వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ మనకు నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే క్యాష్ వెనక్కి తీసుకోవచ్చు. అయితే ఇది బాగా ఉపయోగించుకుంటున్నారు. కొంతమంది అయితే ఈ బట్టలు ఇలాంటివి వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ ఉంటే ఆ టైంకి బుక్ చేసుకోవడం, ఆ రోజు వాడేసి దాన్ని మళ్ళీ మడత పెట్టి జాగ్రత్తగా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు అనేది కూడా కొంతమంది. కాకపోతే ఇక్కడ చాలా దీని వెనక చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయితే తాజాగా ఒక సర్వే తేల్చింది ఏంటంటే, ఇలా రిటర్న్ ఇచ్చేసే వాళ్ళల్లో ఎక్కువ శాతం ఇండియన్సే ఉన్నారట ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళకి కావాల్సిన ముందు ఆర్డర్ తెచ్చుకోవడం, మళ్ళీ రిటర్న్ ఇచ్చాడు. మిగిలిన దేశాలతో పోలిస్తే ఎక్కువ శాతం ఇండియాలోనే ఉన్నారట. భారతీయులు 100 ప్రొడక్ట్స్ కొంటే అందులో 81 రిటర్న్ చేసేస్తున్నారట, తాజా నివేదికలో వెల్లడైంది. ఆ తర్వాత స్థానంలో చైనా ఉంది. చైనా 100లో 66 రిటర్న్ చేస్తుందట. అలాగే జర్మనీ 100లో 54 ప్రోడక్ట్ రిటర్న్ చేస్తోంది. యూకేలో 100కి 50, 50%. అమెరికా తక్కువ ఉంది బాగా, 48. అలాగే స్పెయిన్ కూడా 48, సౌత్ కొరియా 47, ఫ్రాన్స్ 46, ఆస్ట్రేలియా అయితే ఇంకా తక్కువ 44. ఈ దేశాల్లో బాగా ఉన్నాయి. ఇందులో ఎక్కువ అంటే మనమే రికార్డు. ఇలాంటి రికార్డులు సాధించాలంటే ఇండియన్స్గా మనమే ముందుంటాం కాబట్టి 100లో 81 మంది ఆర్డర్స్ పెట్టి మళ్ళీ వాటిని వెనక్కి ఇచ్చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వీళ్ళ డైరెక్ట్ సేల్స్ చాలా తక్కువ ఉంటాయి, ఎక్కువ వేరే కంపెనీల మీద ఆధారపడి ఉంటాయి. దాంతో ఏంటంటే వాళ్ళ సేల్ కోసం ఈ ప్లాట్ఫామ్ని వాడుకుంటారు. ఇలా చేయడం వల్ల మనం ఒక 500 రూపీస్ ఒక వస్తువు మనం పర్చేజ్ చేస్తే దానికి సంబంధించి వాళ్ళ కొరియర్ ఛార్జు, ప్యాకేజ్ ఛార్జు ఇవన్నీ కూడా మిడిల్గా మధ్యలో ఒకరు ఉంటారు, వాళ్ళ మీద వేస్తారు. మనం రిటర్న్ చేసేయడం వల్ల ఆ కంపెనీకి కేవలం ఆ ప్రోడక్ట్ కాస్ట్ మాత్రమే వాళ్ళు లాస్ అవ్వట్లేదు, ఈ కొరియర్ ఛార్జీలు ఇవన్నీ మొత్తం లాస్ అయిపోతున్నారు. ఎందుకంటే ప్రోడక్ట్ వెనక్కి వెళ్ళిపోతుంది కరెక్టే, ఆ ప్యాకింగ్ మధ్యలో ఈ మారిపోవడం, డ్యామేజ్ అవ్వడం రకరకాలు. దాంతో ఈ ఆన్లైన్ సేల్లు పెట్టే కొన్ని కంపెనీలు కూడా వెనకబడుతున్నాయి, ఆన్లైన్ ప్రోడక్ట్స్ని కూడా క్రమక్రమంగా తగ్గిస్తున్నాయి. అంటే దీన్ని ఇమీడియట్గా ఇది ఒకేసారి ఏదో ఇప్పుడు అమెజాన్ అని పేరు ఎందుకు పెట్టారు, అమెజాన్ లాంటి ఒక పెద్ద ఫారెస్ట్ మనకి ప్రపంచంలో ఉంది కాబట్టి మాది కూడా అమెజాన్ లాగా మాకు అన్నీ దొరికేస్తాయనేది వాళ్ళు ఆ పేరు పెట్టుకున్నారు. అమెజాన్ అని పేరు పెట్టడానికి కారణం అదే. ఇంకా పెద్ద అడవి మాది, అతిపెద్ద అడవి, మీకు ఏదైనా ఉంటాయనేది. అంత అతిపెద్ద అడవిని ప్రజలకు విస్తరించేసిన తర్వాత ఇప్పుడు సడన్గా మార్పులు రమ్మంటే వస్తాయా?